Hi friends, welcome to my channel Chitti family vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారు, అందులో మేము ఉండాలి. ఇవాళ అయితే మేము వారానికి కూడా కూరగాయలు తెచ్చుకున్నామండి. అయితే మీకు చూపిద్దామని చూస్తున్నాను, చూడండి. కూరగాయలు అబ్బో బరువు ఉన్నాయండి. ఇవన్నీ సర్దాలి. ఇప్పుడు ఏమేమి తెచ్చాము, అసలు ఎంత రేట్లు ఉన్నాయి, గుంటూరులో ఎంత రేట్లు ఉన్నాయో చూద్దామండి. ఏం చేస్తున్నారండి అందరూ? నా వీడియోస్ చూస్తున్నారా? నా వీడియోస్ చూస్తే నచ్చితే కామెంట్ చేయండి ప్లీజ్. కనిపించడంలో కూరగాయలు అయితే ఎన్ని రేట్లు అయితే బాగా ఉన్నాయి, మరి ఎందుకు అంతకుముందు లేవు. ఇప్పుడు ఇట్లా నేను వీటిని అయితే ఇట్లా డివైడ్ చేసుకున్నాను. వంకాయల రేట్ బాగా ఉందండి, అంతకుముందు చాలా తక్కువ ఉండేది, ఇప్పుడైతే కేజీ ఫిఫ్టీ రూపీస్ ఉంది. ఇట్లా డివైడ్ చేసుకుంటున్నాను. మీ ఊర్లో రేట్లు ఎలా ఉన్నాయండి ఒకసారి చెప్పండి. నేనైతే ఈ కవర్లో పెట్టుకుంటున్నాను, నాకు కనిపిస్తే కదా ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు కనిపిస్తే కదా అని చెప్పని ఇలా కవర్లో పెట్టేసుకుంటాను. ఒకదానికొకటి ఇట్లా సపరేట్ చేసుకుంటానండి. అంటే చూడటానికి ఈజీగా ఫ్రిడ్జ్ మనం ఓపెన్ చేయగానే చూడటానికి ఈజీగా కనిపిస్తాయి కదా అని చెప్పని సపరేట్ చేసుకుంటాను. ఇలా చేసి ఫ్రిడ్జ్లో అయితే ఇలా పెట్టుకుంటాను. క్యాలీఫ్లవర్ అండి, క్యాలీఫ్లవర్ కూరే కాదండి, క్యాలీఫ్లవర్ క్యాలీఫ్లవర్ పచ్చడి కూడా చేసుకోవచ్చు. క్యాలీఫ్లవర్ పచ్చడి చేసుకుంటే వన్ మంత్ టూ మంత్స్ ఉంటుంది, నిలువ ఉంటుందండి క్యాలీఫ్లవర్ అయితే. అమ్మ ఈ కూరగాయలు అన్ని తెచ్చారు, ఏంది కూరగాయలు అమ్ముకుంటున్నారా అని అనుకుంటారేమో అండి. లేదండి, ఒక వన్ వీక్ టెన్ డేస్ సరిపోతాయి.
Ten days.
One week one week వస్తుంది. అంటే మా ఇంట్లో జనం ఎక్కువ ఉన్నాం కదండి. ఇవి వంకాయలేనండి, వంకాయలు తెచ్చారు. క్యాలీఫ్లవర్ చిక్కుళ్ళు అండి,
గోడు చిక్కుడులో ఏం చిక్కుడు?
చిక్కుళ్ళు మంచి చిక్కుళ్ళు అవి, గోడు చిక్కుళ్ళు కాదు, మంచి చిక్కుళ్ళు. చూడు ఇప్పుడు ఇది డివైడ్ చేసేటప్పుడు సరిపోయింది. ఇదైతే కరివేపాకు అండి. కరివేపాకు వచ్చేసి నేను ఇట్లా బాక్స్లో పెడతాను, నాకు నిలువ ఉంటుంది. కవర్లో కన్నా బాక్స్లోనే బాగుంటుందని నేను కవర్లో పెట్టను. కరివేపాకు ఇట్లా లేతగా ఉంది కదండి, ఇది తింటే తిట్ట ఉట్టి తింటేనే, ఇదిగోండి ఇట్లా లేతగా ఉంది కదా, ఇది తింటేనే చాలా మంచిదండి, హెయిర్కి మంచిది, హెయిర్ ఊడిపోకుండా ఉంటుంది, తింటే చాలా మంచిదండి. అంటే మనం కూరల్లో వేసుకుంటే తీసి పడేస్తాం కదా, రోజు కొంచెం కరివేపాకు తినడం వల్ల హెయిర్ బ్లాక్గా వస్తుంది, హెయిర్ ఊడిపోదు, చాలా బాగుంటుందండి.
కరివేపాకు వచ్చి ఇట్లా పెట్టుకుంటాను. టమాటాలు టమాటాలు వచ్చేసి కేజీ డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు దాకా ఉన్నాయండి. టమాటాలు అయితే చూసి వాడుకోవాలి. టమాటాలు వేరు చేయాలి. ఇప్పుడు బంగాళాదుంపలు, వీటితో పాటు డ్రై ఫ్రూట్స్ తెచ్చాడండి. నేను డ్రై ఫ్రూట్స్ జ్యూస్ తాగుతాను కదా, డ్రై ఫ్రూట్స్ ఇదిగోనండి. అంజీరా, డ్రై ఫ్రూట్ జ్యూస్ అండి. దీంట్లో పాటు ఖర్జూరం వేస్తాను. ఖర్జూరం వేస్తే అంటే మనం ఇంకా స్వీట్ ఏమి ఇంకా హనీ కానీ బెల్లం కానీ ఏమి వేసుకునే పని ఉండదు, ఇది సరిపోతుంది. ఈ అంజీరాను ఖర్జూరం సరిపోతుంది స్వీట్కి వచ్చేసి. కొంచెం జూమ్ చేస్తాము. ఈ కూరగాయలు చూద్దాం. బెండకాయలు బెండకాయలు తెస్తామే కానీ బెండకాయలు తింటే తెలివి పెరుగుతుంది అంటారు, తెస్తామే కానీ మా ఇంట్లో అయితే ఎవ్వరూ తినరండి బెండకాయలు. మా పిల్లలు తిననే తినరు. పప్పు
నువ్వు కూడా తినవాలి, నీకు ఎందుకు లేదుగా తెలివి.
నాకు బ్రెయిన్ లేదు స్వామి, బ్రెయిన్ లేదు కాబట్టే నిన్ను పెళ్లి చేసుకున్నాను స్వామి.
నాకు ఉన్నది కూడా నేను పెళ్లి చేసుకున్నారే పోయింది స్వామి.
నీకు ఉంది కాబట్టి నాలాంటి మంచి అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు.
మంచి స్వామి.
బెండకాయలు అయితే ఎవ్వరూ తినరండి, కానీ తేవాలి కదా, ఇంకేం కూరగాయలు ఉన్నాయి నంచుకోవడానికి, లేకపోతే ఎవ్వరూ తినరు, అందుకని తేవడమే. బెండకాయలండి ఇలా సపరేట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి పచ్చిమిర్చి వచ్చేసి నేను ఇలా తొడియాలు తీసేస్తాను. తొడియాలు తీసేసి పెట్టేసుకుంటాను ఒకేసారి కవర్లో పోసేసి పెట్టేసుకుంటాను. ఇది సర్దుకునేటప్పటికే టైం పడుతుంది, తేవడం కన్నా ముందు సర్దుకునేటప్పటికే టైం పడుతుంది. చాలా తీసేస్తా, చూపించింది వాటి అన్నిటి చూపించేస్తా. చూపించు ఫ్రిడ్జ్ బాస్కెట్లో చూపించు. ఫ్రిడ్జ్ బాస్కెట్లో ఇలా సర్దుతున్నాను. టమాటాలు లాస్ట్లో పెడదాము. మరి వారం కూడా రావండో ఈ కూరలో, నాలుగు రోజులకు ఐదు రోజులకు వస్తాయో. పప్పులు వేసుకుంటేనే వచ్చేది వారం, లేకపోతే రావు.
ఈ కవర్లు అయితే కూరగాయలు లోపల ఏమున్నాయో కనిపిస్తాయి, కానీ ఈ కవర్లో సరిపోవట్ల. దేంట్లో పెట్టాలి. ఓకే ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే ఇలా సర్దుకుంటామండి. అంటే మీరు సర్దుకుంటారని కదా, నేను సర్దుకుంటాను. ఇలా బాస్కెట్లో ఒకేసారి సర్ది పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. నేను సర్దుకున్నాను. Thank you for watching.
స్వామి ఓం శ్రీ స్వామి శరణప్ప సుధనేశనప్ప స్వామి శరణమయ్యప్ప. జ్ఞానంతో కానీ శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గౌరాయ మంగళం, దశతే మంగళం, రాజరాజ మంగళం, రామకృష్ణ మంగళం, వీరమురుగా మంగళం, నిశ్చయ మంగళం, నిశ్చయ మంగళం, నిశ్చయ మంగళం, నిశ్చయ మంగళం, నిశ్చయ మంగళం. శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ పుత్ర సదానంద సర్వరూపదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రతుభ్యం నమో నమః. స్వామి శరణ.